పెన్నాపొర్లు కట్టెలు మరమ్మత్తులకు నిధులు కేటాయింపు రేపటి నుంచి పనులు ప్రారంభించండి అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ విస్తారంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో పెన్నాపొర్లు కట్టలను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు శుక్రవారం బుచ్చిరెడ్డుపాలె మండలంలోని కాకులుపాడు జొన్నవాడ ప్రాంతాలలో పెన్నాపొర్లు కట్టలను అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో పెన్నా వరద ఉధృతికి పొర్లు కట్టలు బలహీనపడి వరదకు రైతులు ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా తాత్కాలికంగా మరమ్మత్తులకు కోవ్ నియోజకవర్గంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లు నిధులు మంజూరు చేశారని అన్నారు రేపటి నుంచి పెన్నా నది పొర్లు కట్టల మరమ్మత్తుల పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు రానున్న రోజుల్లో తుఫాన్ హెచ్చరికలు ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ప్రజలను అప్రమత్తంగా చేసి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు పనులలో ఎలాంటి జాప్యం లేకుండా అధికారులు నాణ్యతతో చేయాలన్నారు మరమ్మతులు చేపట్టిన తర్వాత కట్టలపై భారీ వాహనాలు తిరగకుండా అధికారులు రానున్న రోజుల్లో పొర్లు కట్టలను పటిష్టంకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు చేపడతామన్నారు అధికారులు కూటమి నాయకులు పాల్గొన్నారు విపరీతంగా నీళ్లు రావడం జరిగింది దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ తొంభై వేల క్యూసెక్ నీళ్లు వదులినాం పెన్నకి దానివల్ల పెన్న పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి ఇంతకు ముందు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇది జరిగినప్పుడు ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ ముఖ్యంగా కోవూరు కాన్స్టెన్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో కలెక్టర్ గారితో అందరితో మాట్లాడడం జరిగింది మీకు అందరికీ తెలిసిన విషయమే సంక్షేమము అభివృద్ధి అదేవిధంగా మానవత్వము అన్ని కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లు తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది దానివల్ల ఆ ఫండ్స్తో రేపటి నుంచే ఇమీడియట్గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ పన్ ఒక్క పొల్లు కట్టలు కాదు ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి అలాగే తుఫాన్ షెల్టర్లు కూడా రెడీ చేసుకో ఉండాలి అండ్ ఆల్రెడీ అందరికీ టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చున్నాం లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఈ పెన్న పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి కలెక్టర్ గారికి ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమ్మీడియట్ గా ఈ పొర్లు కట్లు మరామతులు రేపే మొదలు పెట్టాలని అధికారులని కోరుకుంటున్నాను